గైస్, కన్నప్ప టీం ఏం ఫేక్గా క్రియేట్ చేశారా? అది ఏమిటి అంటే హార్డ్ డిస్క్. మరి సినిమా సాంగ్స్, హంగామా, సినిమా రిలీజ్ ఇవన్నీ ఎలా వస్తాయి? ఇది మంచు విష్ణు గారు ఆడుతున్న నాటకమా? ఇక క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. లైక్ బటన్ లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. నిజంగా చెప్తున్నా, శివునితోనే ఆటలాడుతున్నా అని చెప్పుకోవచ్చు మంచు విష్ణు. నాన్ వెజ్ తింటూ సినిమా తీశాడు అని అంటున్నారు బయట. బట్ నేనేమంటానంటే శివుడు బుందల గడ్డనే ఉంటాడు, నాన్ వెజ్ సహ సహార సహకారం. కానీ మరి తినేసి గుడికి ఎందుకు వెళ్ళామంటే అది నాకు తెలియదు భయ్య. కానీ హిందూ ధర్మాన్ని ప్రకారం అయితే అది తప్పు, తప్పు గిట కాదు. అదేవిధంగా కన్నప్ప సినిమా హార్డ్ డ్రైవ్ పోయింది అంటున్నారు. సరే, పోయిందని కంప్లైంట్ ఇచ్చారు మూవీ టీం. మరి సినిమా రిలీజ్కి హంగామా ఎలా చేస్తున్నారు? అదేవిధంగా సినిమా సాంగ్స్, సినిమా ప్రమోషన్స్ ఎందుకు ఇంత హడావిడిగా చేస్తున్నారు? అంటే ఆడియన్స్కి సినిమా పైన డ్రాగ్ చేయడానికి ఇలాంటి మూమెంట్స్ చేశారా? ఇలాంటి మూమెంట్స్ చేస్తే మాత్రం పక్కా నేనైతే వదలను భయ్య. సినిమాని ట్రోల్ చేయకుండా ఉండాలని చెప్తున్నాను నేనైతే. If it is wrong అంటే అది గిట్ట ప్రభాస్ అన్న ఉన్న హార్డ్ డిస్క్ పోయిందని చెప్తున్నారు. ఇది మాత్రం ఫేక్ కావాలి ఉంటుంది ఇక ఆడియన్స్ నుంచి మాత్రం వేరే లెవెల్ నాకు కూడా ఉంటుంది. మరి ఈ సినిమా ఎట్టకేలగా రిలీజ్ కాబోతుంది అనుకున్న సమయంలో ఇలాంటివి వచ్చినాయి. మరి నాకైతే ఫేక్ అనిపిస్తుంది, కానీ ఎక్కడనో కొంచెంగా కొడుతుంది it is correct అని. ఓవరాల్ అయితే ఫేక్, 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 ఫేక్. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. జై హింద్.